ఇక్కడ చూస్తూ ఉన్నాం, 9వ తరగతి చదువుతున్న తేజస్విని, 8వ తరగతి చదువుతున్న గణేష్. మరి వీరి తల్లిదండ్రులు ఇద్దరు కూడా అనారోగ్య సమస్యతో చనిపోతే పాపం వాళ్ళ నానమ్మ తాతయ్యే వీళ్ళ చదువు ఆలనా పాలన అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. కానీ దురదృష్టం, ఒక పక్క వీళ్ళ వయస్సు మీరడంతో పాటు వృద్ధాప్యమైనటువంటి సమస్యలతో, మరొక పక్క కనీసం ఇల్లు కూడా సరిగా లేక, తాటాకు కూడా కుట్టించుకోలేక, ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ మరి ఏదైతే వీరి యొక్క దుర్భరమైనటువంటి జీవితాన్ని నేను కూడా ఏదైతే కోవిడ్ బాధితుల్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు కానీ, వరద బాధితులకి నిత్యావసర సరుకులు అందించడానికి వచ్చినప్పుడు కానీ, వీరి జీవితాన్ని దగ్గర నుండి చూసి చలించి ఏదైతే నా తోటి Telugu Desam పార్టీ కార్యకర్తల సహకారంతో కనీసం శ్రమదానం చేసైనా ఒక బెడ్రూమ్, ఒక హాలు, ఒక కిచెను, టాయిలెట్ చేసి ఆ వృద్ధులకి, ఆ వృద్ధ దంపతులకి ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయినటువంటి ఆ చిన్న చిన్న పసిపిల్లలకు ఒక అండగా తోడుగా నిలవాలని చెప్పి ఈరోజు మరి ఆ యొక్క ఇల్లు నిర్మాణాన్ని ప్రారంభించుకుని ఒక నెల రోజుల్లోపుగానే ఆ ఇల్లును పూర్తి చేసి వాళ్లతో గృహప్రవేశం చేయాలనేటువంటి నిర్ణయం ఏదైతే మేమందరం తీసుకున్నామో అది నాకు చాలా తృప్తినిస్తుంది, సంతోషాన్నిస్తుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.